సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా 7వ తేదీ నవంబర్ 7వ తేదీ నుంచి 15వ తేదీ వరకు రాజకీయ ప్రచార క్యాంపెయిన్ చేయడానికి పూనుకోవడం జరిగింది. ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సిపిఎం పార్టీ పతాక ఆవిష్కరణ చేసి తర్వాత ఈ యొక్క కేంద్రంలో నరేంద్ర మోడీ బీజేపీ అధికారంకి వచ్చి రెండోసారి అధికారంకి వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి ద్రోహం చేయడం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి నిధులు ఇవ్వకుండా, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయకుండా, పెండింగ్లో ఉన్నటువంటి అన్ని ప్రాజెక్టులకి ఈరోజు మొత్తము కేంద్రము డబ్బులు ఇవ్వకుండా, అదేవిధంగా రాజధాని నిర్మాణానికి డబ్బులు ఇవ్వకుండా, విభజన హామీలు అమలు చేయకుండా, అదేవిధంగా ఈరోజు కరోనా కాలంలో రాష్ట్ర ప్రజల్ని ఆదుకోవడంలో పూర్తిగా బీజేపీ ప్రభుత్వం వైఫల్యం చెందడం జరిగింది. కాబట్టి ఇలాంటి దారుణమైనటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం పూర్తిగా బీజేపీకి దాసోహం పలుకుతూ ఉంది. ఈ యొక్క వైసీపీకి మొత్తం దీని మీద గట్టిగా అడగకుండా ఈరోజు కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల గురించి ఏదో మొక్కుబడిగా లెటర్ పెట్టడం, అడగడం తప్ప, మొన్న వ్యవసాయ బిల్లు ఈ యొక్క రాజ్యసభలో వ్యవసాయ బిల్లు పెట్టినప్పుడు వైసీపీ ప్రభుత్వానికి మన రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు అడగడానికి మంచి అవకాశం వచ్చింది. అయినా కానీ అడగకుండా మొత్తం వ్యవసాయ బిల్లులకి సంపూర్ణమైనటువంటి మద్దతుని వైసీపీ ప్రభుత్వము మద్దతునిచ్చింది. దీనివల్ల రైతాంగము, వినియోగదారులు మొత్తము అనేక రకాలుగా ఈరోజు రాష్ట్రంలో ప్రజలకి, దేశంలో ప్రజలకి నష్టం జరుగుతూ ఉంది. గత ఎన్నికల్లో బీజేపీ బ్లాక్ మనీ అంతా కూడా వైట్ మనీ చేసే విధంగా పెద్ద నోట్లు రద్దు చేసింది. ఇప్పుడు వ్యవసాయ ఉత్పత్తులన్నీ కూడా బ్లాక్ మార్కెట్ని అరికట్టేదానికి 1950లో ఆహార ధాన్యాల్ని నిల్వ ఉంచకుండా ఒక చట్టం ఉండేది. ఈరోజు అంబానీ, అదానీ లాంటి రిలయన్స్, వాల్మార్ట్ లాంటి కంపెనీలు ఆహార ధాన్యాలు నిల్వ చేసుకోవడం కోసం 1955 ఈ యొక్క చట్టాన్ని రద్దు చేయడం కోసం దాన్ని తొలగించాలని చెప్పి మోడీ మీద ఈ యొక్క అంబానీ, ఆదాని ఒత్తిడి తేవడం, ఈరోజు ఆ యొక్క చట్టాన్ని రద్దు చేయడం, మొత్తం ఆహార ఉత్పత్తులంతా కూడా అంబానీ, ఆదానీలు దోసుకోవడానికి ఈ యొక్క వ్యవసాయ బిల్లులు తెచ్చారు. దీనికి ఇంత దుర్మార్గమైనటువంటి బిల్లులు బీజేపీ తెస్తామంటే రాష్ట్రంలో ఉన్న వైసీపీ దీన్ని మద్దతు ఇవ్వడం అనేది సిపిఎంగా ఖండిస్తున్నాము. తెలుగుదేశం ఈ యొక్క ప్రధాన ప్రతిపక్ష పార్టీలో ఉండి కూడా మొత్తం బీజేపీకి లొంగిపోవడము, పవన్ కళ్యాణ్ పార్టీ కూడా పూర్తిగా బీజేపీకి దాసోహం పలకడము, ఈరోజు రాష్ట్ర ప్రజలు ఈ యొక్క మూడు పార్టీల మీద ఆశలు పెట్టుకొని ఓట్లు వేసి గెలిపిస్తే ఈరోజు మూడు పార్టీల ప్రజలు మొత్తం రాష్ట్ర ప్రయోజనాన్ని మొత్తం పనగా పెట్టి వాళ్ళ యొక్క వ్యక్తిగత ప్రయోజనం కోసం బీజేపీకి లొంగిపోవడం జరిగింది. కాబట్టి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మొత్తం యొక్క రాష్ట్ర ప్రజలకి వాస్తవాలు చెప్పడానికి, ఈ యొక్క రాష్ట్ర ప్రజల్లో చైతన్యవంతం తీసుకురావడం కోసం ఈ యొక్క రాజకీయ క్యాంపెయిన్ పూనుకోవడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు కేంద్రము రాష్ట్రము మొత్తం రెండు కూడా దొంగలు దొంగలు కలిసి ఊర్లు పంచుకున్నట్టుగా ధరలు విపరీతంగా పెంచారు. ఈరోజు దళితుల మీద దాడులు జరుగుతున్నాయి. ఈరోజు ఉద్యోగ అవకాశాలు లేకుండా పోయాయి. అదేవిధంగా అనేక రకాలుగా ఈరోజు రాష్ట్రానికి ద్రోహం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రజలు గమనించాలి. సిపిఎం పార్టీ చేయబోయేటువంటి పోరాటానికి సంపూర్ణమైన మద్దతు ఇవ్వాలని సిపిఎంగా ప్రజల్ని కోరుకుంటూ సెలవు. నమస్కారం.